అంటే ఎట్లా? ఓకేనా? అన్న ఇటు చూడండి అన్న, ఇటు చూడమని
ఒకసారి ఇటు చూడు.
అన్న, పోయండి
అన్నా ఇటు చూడండి.
అన్న, ఇటు చూడండి.
రైట్.
రైట్, ఇటు ఇటు
గోపన్న
ఇటు చూడమ్మా.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా,
ఆ, ఆ, నువ్వే పట్టుకో ఇక.
ఇటు ఇటు వెనకకు రా, వెనకకు రా, నువ్వు నువ్వు ఇటు రావాలి, కనపడట్లే.
నువ్వు నువ్వు ఇచ్చే.
స్మైల్ చేయి.
కొంచెం నవ్వమ్మా.
సన్న బియ్యం ఇష్టం లేదా అమ్మా?
నవ్వు.
బస్సు జరిపే.
ఓకే.
ఓకే.
పథకం ఫుల్ సక్సెస్ అని ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి ఉత్తమ్ కుమార్ గారికి కూడా నేను తెలియజేసుకోవడం జరిగింది.
జై దామన్న, జై వేమన్న, జై సర్వోత్తమన్న,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మున్సిపాలిటీ పడ్డాక.
అన్న ఒక నిమిషం.
వాళ్ళు ముందుకు వస్తారంట. మీకు ఆల్రెడీ సూర్యాపేట నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ అయినాయి. మీ గ్రామంలో కూడా అర్హులైన బీద వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇల్లు కట్టించే కార్యక్రమం చేయబోతున్న సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు రాజీవ్ యువ వికాసం కింద ఎవరైతే అర్హులైన చదువుకున్న పిల్లలు ఉన్నారో, వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారో, మహిళలు ఉన్నారు, టైలరింగ్ షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఇంకొక కిరాణా కొట్టు పెట్టుకుందాం అనుకుంటున్నా అంటే దానికి కూడా ప్రభుత్వం నాలుగు లక్షల వరకు రుణ సదుపాయం సబ్సిడీ మీద కలువ చేయబోతుందని చెప్పి మీకు తెలియ
మాఫీ ఎవరానే?
ఎగిరిపోయింది అది. బిస్కెట్లు అబ్బాయి.
కామ్రేడ్ సర్వోత్తమ రెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, కామ్రేడ్ సర్వోత్తమ రెడ్డి గారి.
కాడ కాడి పోరి, కాడ కాడి పోరి. ఏరి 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 ఆడ. ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
అందరూ జోకర్ రాదు కాసేపు ఆగు.
రైట్, చాలు. కొద్ది వెనక జర్రి.
ఇదే బస్సు తీసుకో.
ఆ బస్స పక్క పెట్టండి. ఇట్లా పట్టుకో అమ్మా. ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా అన్న. రైట్, ఇటు అన్న, ఇటు చూడండి.
నువ్వు రామ్మా.
అందరు నిలబడి అన్న, ఇటు చూడండి. ఓకే, ఇప్పుడు ఆడవాళ్ళు అందరు నిలబడి.
ఇది ఇది ఇటు పట్టుకో, అటు పట్టుకో.
కార్డులు అందరు ఇట్లా పట్టుకోరు. ఇప్పుడు కార్డులు పట్టుకోరు అందరు, ఉన్నోళ్ళంతా పట్టుకోరు.
ఇట్లా కార్డులు ఇట్లా పట్టుకొని చూపించు. కాడు చేతులు పట్టుకో.
రైట్ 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 రైట్
కార్డు పట్టుకోవస్తే
అన్నా రైట్.
చాలా సన్న బియ్యం వస్తున్నాయి మీ అందరికీ, చాలా సంతోషం. అంతా కూడా పందికొక్కుల పాలయ్యేది. ఇప్పుడు ఇట్లాంటి మంచి సన్న బియ్యం ప్రభుత్వం ఆలోచన చేసి ప్రతి కుటుంబం కూడా సంపన్నులాగా సన్న బియ్యం తినాల ఆలోచనతోటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితేంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేంది, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వాళ్ళు ఎప్పుడు కూడా ఎలక్షన్లో చెప్పలేదు సన్న బియ్యం ఇస్తామని.
ఇట్రారి ఇట్రారి అందరు ఇట్రారి దగ్గరకు మొత్తం ముందలుకుండ్రి. ఇట్రామా
కానీ చెప్పినా చెప్పకపోయినా సమీక్ష చేసినప్పుడు దాదాపు ఎనభై శాతం బియ్యం దండగా అవుతున్నాయి.
ఇట్రా దగ్గరికి రామ్మా.
అందుకోసం అని చెప్పి సన్న బియ్యం ఇస్తే ప్రతి గింజ కూడా ఉపయోగకరంగా ఉంటది, ప్రతి ఒక్కరు కూడా అడుగుతారు, అడిగి తీసుకొని మరీ తింటారనే ఆలోచనతోటి ప్రభుత్వం పెట్టింది. చాలా సంతోషమైన విషయం. ఎక్కడికి పోయినా కానీ ఆడపిల్లలు అయితే మరీ ముఖ్యంగా ఏప్రిల్ మొదటి ఎప్పుడు వస్తుందా ఆ పొద్దు నుంచి కూడా రేషన్ షాపుల దగ్గర క్యూలు కట్టి మరీ తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వం పథకాలు పెట్టింది, అన్ని పథకాలకు ఇదే ఫస్ట్ బాగా పెద్ద ఎత్తున సక్సెస్ అయిన పథకం. అందుకోసం తప్పకుండా దీన్ని వినియోగించుకోండి. మీకు ఎక్కడైనా ఇబ్బందులు జరిగినా డీలర్ గారు కూడా చెప్తున్నాను, ప్రభుత్వం తరఫు నుంచి కానీ ఎక్కడైనా సహాయ సహకారాలు కావాలంటే తప్పకుండా మేము ఇస్తాము. దానితో పాటు ఇందాక కూడా మాట్లాడి చెప్పినాను, ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి. ఎవరైతే అర్హులైన బీదవాళ్ళు ఉన్నారో, ఎవరికైతే ఇల్లు లేదో, పక్కా ఇల్లు లేదో, గత పది సంవత్సరాల నుంచి ఇల్లు రాలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు కానీ ఎవరికి రాలే. అందుకోసం ఇప్పుడు పక్కాగా మనం ఈ నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు ఇల్లు శాంక్షన్ అయినాయి.
ఓకేనా? ఓకే వస్తుంది. ఓకే
రైట్.
సాగిపోతున్నా.
ఇలా జరగ రమణ, ఇలా జరుగు ముందరకు.
అన్న ఇటు చూడు, ఇటు.
తర్వాత అయినా ఒక నిమిషం
ఒక్క నిమిషం జరగమన్నా.
ఆ, ఆ, అట్లుండు. ఆ, అన్న ఇటు చూడు.
కొంచెం వెనక జరుగు, వెనక జరుగు.
ఆ, ఇటు చూడురా
ఇటు జరగాలి ఇక.
పెద్దమ్మా. ఆ, నాన్న. అన్న ఇటు చూడే.
జరగమ్మా,
అన్న ఈ
జరగాలి, ఇంకా జరగాలి, ఇంకా జరగాలి,
ఇగో ఈయన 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 తెలవరా అన్న?
ఇంకా జరగాలి.
ఇగో ఈయన చెప్పు ఈయనని.
మా గిటు చూడు రాదమ్మా, ఇటు తిరిగి మాకేళ్ళు చూడరే.
ఏ ఇటు తీసేస్తాను నేను బియ్యం రావాలన్నా.
ఆటే చూడు బియ్యం.
తారీఖు రోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్ లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అన్ని రేషన్ షాపులలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదమూడు పద్నాలుగు నెలలు అయింది. ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో కూడా ప్రభుత్వం మీద ఎనిమిది లక్షల కోట్ల అప్పుల భారం ఉన్నది. అయినా నెలకు పద్నాలుగు వేల కోట్లు మిత్తి కడుతూ కూడా ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేపట్టింది. మన జిల్లా చెందిన మంత్రి గౌరవనీయులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన ఈ ఈ మొత్తం శాఖను సమీక్షించి ఏదైతే రేషన్ బియ్యం ఏదైతే దొడ్డు బియ్యం ఉన్నాయో అవన్నీ కూడా పందికొక్కల పాలవుతున్నాయి, దండగా అవుతున్నాయి, ఎవరు ఇంట్లో దొడ్డు బియ్యం తినని పరిస్థితి ఉన్నది ఈరోజు అనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు సన్న బియ్యం తీసుకొచ్చింది. ప్రతి మనిషి కూడా ఆరు కిలోల సన్న బియ్యం ఇస్తూ ప్రతి కుటుంబానికి నలుగురు ఉంటే ఇరవై నాలుగు కిలోలు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. మీరు ఆలోచన చేయండి. ఈరోజు యాభై రూపాయల కిలో సన్న బియ్యం కొని మీకు ఉచితంగా ఇస్తుంది ప్రభుత్వం. అంటే ఇరవై నాలుగు కిలోలు సన్న బియ్యం ఒక కుటుంబానికి వస్తున్నాయంటే కుటుంబానికి పన్నెండు వందల రూపాయలు ఈ రోజు ఆర్థిక భారం కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నది. అదేవిధంగా.